Telangana వ్యాప్తంగా గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో జాతీయ జెండాను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నత అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోలీసుల కవాతు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పోలీసుల నుంచి గవర్నర్ జిష్ణుదేవ్ గౌరవ వందనం స్వీకరించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తోందని గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ అన్నారు. గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ఆయన జెండా వందనం అనంతరం ప్రసంగించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించామని, రైతులకు ఆర్థిక భారం లేకుండా రుణమాఫీ చేసినట్లు తెలిపారు. సాగుయోగ్యమైన భూములకు సర్కారు రైతు భరోసా అందిస్తోందని, సాంస్కృతిక అస్తిత్వాన్ని చిహ్నంగా తెలంగాణ తల్లి విగ్రహం నిర్మించినట్లు గవర్నర్ చెప్పారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముకగా నిలుస్తోందని అన్నారు. ఈ ప్రభుత్వ హయాంలో 2024 వర్షాకాలంలో రికార్డు స్థాయిలో 1.59 కోట్ల టన్నుల వరి ధాన్యం పండింది. ప్రభుత్వం తన మాటకు కట్టుబడి రైతులకు 2 లక్షల రూపాయల లోపు రుణాలను మాఫీ చేసింది. 25 లక్షల మందికి పైగా రైతుల రుణాలను మాఫీ చేశామని అన్నారు. రైతు భరోసా పథకం కింద ఎకరాకు అందించే పెట్టుబడి సాయాన్ని 12,000 రూపాయలు అందిస్తామని, భూమి లేని వ్యవసాయ కూలీలకు ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేయబోతోందని ఈ సందర్భంగా తెలియజేశారు. 2023 నుండి 24 సంవత్సరంలో ఉపాధి హామీ పథకం కింద కనీసం 20 రోజులు పనిచేసిన వారికి ఈ పథకం వర్తిస్తుందని తెలియజేశారు. రైతుల సంక్షేమం కోసం అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా సాధికారత కోసం ఉచిత బస్సు సౌకర్యం, గృహజ్యోతి, శ్రీనిధి, 500కి గ్యాస్ సిలిండర్, 100కు పైగా ఓట్ల వరకు సోలార్ ప్లాంట్ ఇలాంటి పథకాలు అమలు చేశామన్నారు. యువతకు స్కిల్ అందించడానికి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశాం. ప్రజాప్రభుత్వం తెలంగాణకు సంస్కృతికి పెద్దపీట వేస్తోంది. అందెశ్రీ రాసిన జయ జయ హే గీతాన్ని రాష్ట్ర గీతగా ప్రకటించామని గవర్నర్ పేర్కొన్నారు. మరోవైపు ప్రజాస్వామిక సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా భారతదేశం వర్ధిల్లాలని, అందుకు మూలాధారమైన రాజ్యాంగం అమలులోకి వచ్చిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలు అందరికీ సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. స్వతంత్ర సమరయోధులు, రాజ్యాంగ నిర్మాతలను స్మరిస్తూ సంవిధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టిందని అన్నారు. ముఖ్యంగా మహిళల సాధికారత కోసం వారికి ఉచిత బస్సు సౌకర్యం, 500 రూపాయలకే సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ సహాయాన్ని 10 లక్షల రూపాయలకు పెంపు వంటి సంక్షేమ పథకాలతో పాటు ఉద్యోగాల భర్తీ వంటి అనేక కార్యక్రమాలు చేపట్టిన విషయాన్ని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. వీటికి తోడు మరెన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు. గణతంత్ర దినోత్సవ శుభదినాన ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషకరమైన పరిణామమని అన్నారు. రాజ్యాంగ నిర్మాతల ఆకాంక్షలకు అనుగుణంగా అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి పథకాల ప్రయోజనాలు అందాలి అన్నది తమ ప్రభుత్వ ఆకాంక్ష అని పేర్కొన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి కంకణబద్దులమై తెలంగాణను ప్రపంచ పటంలో ఆవిష్కరించాలన్న ఆశయంతో తెలంగాణ రైజింగ్ నినాదంతో ముందుకు సాగుతున్నామని చెప్పారు. ప్రసిద్ధిగాంచిన సంస్థల నుంచి పెట్టుబడులను ఆకర్షించి హైదరాబాద్ను సమున్నత స్థానంలో చేర్చాలన్న లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న సమున్నత లక్ష్యంతో స్కిల్స్ యూనివర్సిటీ స్థాపన, అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ల స్థాపన వంటి ఎన్నో కార్యక్రమాలకు నాంది పలికామన్నారు. గణతంత్ర దినోత్సవ శుభదినం సందర్భంగా రాజ్యాంగ నిర్మాతలు, సమున్నత స్థాయిలో దేశాన్ని నిలిపిన మహనీయులు అందరినీ స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ తెలంగాణ పునర్నిర్మాణంలో పాల్పంచుకోవాలని పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రజా ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు.
ప్రియమైన తెలంగాణ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Namaskar. As we declare this Republic Day, let us draw inspiration from Rabindranath Tagore, who said, "Where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls." These words resonate deeply with our vision for Telangana, a state that is united, inclusive, and progressive. Let us rededicate ourselves to the constitutional values of democracy, liberty, welfare, and equity. On this proud occasion of the 76th Republic Day of India, I extend my heartfelt greetings to the Chief Minister, Mr. A. Revanth Reddy, his cabinet colleagues, the peace-loving and hard-working people of Telangana, and to all citizens of the nation. Today, we gather to commemorate the day our Constitution came into effect, laying the foundation of the world's largest democracy. It is a moment to reflect on our journey and rededicate ourselves to the principles of justice, liberty, equality, and fraternity. We draw strength from the ideals of Mahatma Gandhi, whose philosophy of truth and non-violence laid the moral foundation of our nation's independence and continues to inspire us in our journey forward. The Constitution of India, drafted under the visionary leadership of Dr. B.R. Ambedkar and other eminent framers, is not merely a legal document, but a guiding light that has shaped our democracy. As Dr. Ambedkar aptly said, a constitution is not a mere lawyer's document. It is a vehicle of life, and its spirit is always the spirit of the age.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.